Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఈ భోగి రోజు భోగ భాగ్యాలతో సిరి సంపదలతో వెలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూశారు కదా, ఇంటి ముందు ముగ్గులు అయితే పెట్టేశానండి. బోకొండ ముగ్గులు అయితే వేశాను, రాత్రే వేసేసానులేండి. ఇక మార్నింగ్ వచ్చేసి ఈ క్లైమేట్ అయితే ఇలా ఉందండి. భోగి రోజు ఉదయాన్నే మంచు అయితే విపరీతంగా ఉందండి. అంతకు ముందు రోజు కూడా మంచు అంతగా లేదు, చలిగా ఉంది. కానీ భోగి రోజు మాత్రం ఫుల్ మంచు అనమాట. సో ఇంకా ఇంటి ముందు మంట చూస్తున్నారు కదా, భోగి మంటలు కూడా వేసేసామండి. భోగి రోజు గంగిరెద్దులు కూడా వచ్చాయండి. భోగి అనగానే మనందరికీ గుర్తొచ్చేది పిల్లల పండగ అండి. అదేనండి, పిల్లలకి భోగి పళ్ళు పోస్తాం కదా, అరుణు రేవతికి కూడా భోగి పళ్ళు అయితే పోసామండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
చూడు.
ఓ దేవుడు దేవుడు ఏముంది పట్టుకోండి, మిమ్మల్ని ఏముంది.
దండం పెట్టుకో, కళ్ళకద్దుకో.
భయం వేస్తుంది రేవతికి.
తెలియదమ్మా.
పిల్లలిద్దరికీ తలస్నానాలు అయితే చేపించానండి. చూశారు కదా, రేవతి గంగిరెద్దుకి కూడా డబ్బులు ఇచ్చేసింది. బియ్యం కానీ డబ్బులు కానీ బట్టలు కానీ గంగిరెద్దుకి ఇస్తూ ఉంటారు, చాలా మంచిదని చెప్పేసి. అందులోనూ ఈ గంగిరెద్దులు రావడం కూడా చాలా తక్కువైపోయింది. ఇలాగా సంక్రాంతి టైంలోనే గంగిరెద్దులు అనేవి వస్తూ ఉంటాయి కదా, సో ఆ టైంలోనే మనం ఇలా దానం చేసామనుకోండి మంచిదని చెప్పేసి అలా చేస్తూ ఉంటాము. నేను కూడా తలస్నానం చేసేసానండి. ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ దేవుడి ఫొటోస్ అన్నీ తుడుస్తూ ఉన్నాను. అరుణ్ అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడండి. అమ్మ నువ్వు తుడుస్తూ ఉండు, నేను గంధం కుంకుమ పెడతానని చెప్పేసి ఇంకా నా పక్కకు వచ్చేసాడు. అప్పుడు దాకా కూడా గుడికి వెళ్ళాడండి. అరుణు రేవతి ఇద్దరు కూడా గుడికి వెళ్ళి అప్పుడే వచ్చేసారనమాట. ఇంకా వచ్చి నాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. నేను తుడిచి వాడికి ఇస్తూ ఉంటే వాడు గంధం పెట్టేసి గంధం మీద కుంకుమ ఇలా పెట్టాలి అని చూపిస్తూ ఉంటే వాడు చక్కగా పెట్టేశాడు అన్నిటికీ కూడా. ఇంకా తర్వాత పూజ అనేది చేసుకున్నాను. ఈరోజు పిల్లలిద్దరికీ భోగిపళ్ళు పోస్తామని చెప్పాను కదండి. సో అనుకోకుండా పోసేసామన్నమాట. అంటే నిన్నటి వరకు కూడా ఏమీ దాని గురించి అనుకోలేదండి. సో అప్పటికప్పుడు అనుకొని భోగిపళ్ళు అయితే పోసాము. సో 10 మందిని అయితే పిలిచామండి. మా ఇంటి దగ్గరలో ఒక 10 మందిని అయితే పిలిచాము. అలాగా వచ్చి పిల్లలకి ఆశీర్వదిస్తే మంచిదని చెప్పేసి అలాగా ఒక 10 మందిని అయితే పిలిచాము. వాళ్ళ కోసం అని చెప్పేసి పులిహార సేమియా అయితే చేశానండి, సేమియా పరమాన్నం. సో ఎలాగ ఏంటి అనేది ఈ వీడియో అయితే తీశాను, కానీ సో వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి స్పీడ్ అయితే పెట్టేశాను. ముందు నెయ్యి వేసుకొని సేమియా అయితే వేయించుకున్నానండి. తర్వాత జీడిపప్పు, కిస్మిస్ ఈ రెండు కూడా నేతిలోనే వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో ఇంకా కొంచెం వాటర్ పోసుకొని సగ్గుబియ్యం అయితే ఉడకబెట్టుకుంటూ ఉన్నానండి. సగ్గుబియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేశాను, త్వరగా ఉడికిపోతాయని చెప్పేసి. సగ్గుబియ్యం 3 వంతులు ఉడికిన తర్వాత మనం నేతిలో వేయించుకున్న సేమియా ఉంది కదండి, అది కూడా వేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నామనుకోండి సరిపోతుంది. ఎక్కువగా ఉడికించుకున్నామనుకోండి సేమియా అనేది ముద్దగా అయిపోతుంది. సో దగ్గరుండి చూసుకొని ఉడికించుకోవాలన్నమాట. సో నేను 2 లీటర్స్కి పాలకి పావు కేజీ దాకా సేమియా తీసుకున్నానండి. ఒక టీ కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా ఒక పెద్ద స్టీల్ గిన్నె అయితే తీసుకొని కాచిన పాలు కూడా పోసేసాను. 2 లీటర్స్ అని చెప్పాను కదా, అవి కూడా పోసేసి ఇందాక మనం ఉడికించుకున్నాం కదండి సేమియా సగ్గుబియ్యం, అది కూడా వేసేసి జీడిపప్పు కిస్మిస్ అయితే వేసేసానండి. ఇంకా జీడిపప్పు అయితే ఎక్కువగానే వేయించానండి, కిస్మిస్ కూడా వేయించాను, కానీ ఇంకా రేవతి కిస్మిస్ జీడిపప్పు గిన్నెలో పెట్టుకుని తింటూ ఉందన్నమాట, అందుకే కొంచెం తక్కువగా కనిపిస్తున్నాయి. సో ఇంకా యాలక్కాయల పొడి కూడా వేసేసాను. అర కేజీ దాకా పంచదార అయితే వేసానండి, కరెక్ట్గా సరిపోయిందనమాట. నేను మళ్ళీ వేయను కూడా వేయలేదు. 2 లీటర్స్ సేమియాకి అర కేజీ పంచదార కరెక్ట్గా సరిపోయింది. సో సేమియా అయితే రెడీ అయిపోయింది. తర్వాత పులిహోర చేద్దామని చెప్పేసి చింతపండు గుజ్జు అయితే ముందుగానే రెడీ చేశానండి. అంటే ఇంకా సగ్గుబియ్యం ఉడుకుతూ ఉండగానే చింతపండు మొత్తం గుజ్జు తీసుకున్నానమాట. ఇంకా దాంట్లో కొంచెం అల్లం, కొంచెం బెల్లం, అంటే బెల్లం వేసామనుకోండి పులుపు బ్యాలెన్స్ అయిపోద్ది అని చెప్పేసి కొంచెం బెల్లం, అల్లం, కొంచెం నూనె వేసి చింతపండు అయితే ఉడకబెడుతూ ఉన్నాను. ఇంకా ఈలోపు ఒక కేజీ బియ్యం కూడా కడిగి పెట్టేశానమాట. బియ్యం ఉడుకుతూ ఉండగానే కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, మనకి మెతుకు మెతుక్కి తగలకుండా ఉంటుందన్నమాట, ముద్దగా కాకుండా చక్కగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. సో రైస్ కూడా ఉడికిపోయింది. తర్వాత ఇక్కడ పులిహోర గుజ్జు ఉడుకుతూనే ఉందండి, ఇంకా అంటే కొంచెం వాటర్ ఎక్కువే అనుకుంటా ఉడుకుతూనే ఉంది. ఈలోపు తాలింపు రెడీ చేసుకుందాం అని చెప్పేసి ఒక కళాయి తీసుకొని నూనె వేసుకొని ఫస్ట్ పల్లీలు అయితే వేయించానండి. ఒక్కొక్కటిగా వేయించుకుంటూ ఉన్నాను. అన్నీ వేసామనుకోండి ఒకటి వేగి ఒకటి వేగక మాడిపోతాయని చెప్పేసి ముందు పల్లీలు అయితే వేయించాను. తర్వాత మిర్చి అయితే వేయించానండి, ఎండుమిర్చి. సో తర్వాత ఇంకా పోపు దినుసులు ఉంటాయి కదా, అవన్నీ కూడా వేసి వేయించుకున్నాను. ఇంకా నేను అన్నంలో కానీ చింతపండు గుజ్జులో కానీ పసుపు అయితే వేయలేదండి. ఆయిల్లో వేసామనుకోండి మనకి కలర్ఫుల్గా కనబడుతుందని చెప్పేసి ఆయిల్లోనే వేసేసాను. కొంతమంది అన్నం ఉడికేటప్పుడు కానీ చింతపండు గుజ్జు ఉడికేటప్పుడు కానీ పసుపు వేస్తారు, నాకైతే అలా అలవాట్లేదండి. సో అన్నం మిగిలిపోయినా కానీ మళ్ళీ అది తినాది కాదు కదా, అందుకని చెప్పేసి నేను తాలింపులోనే వేస్తానన్నమాట. సో ఇంకా చింతపండు గుజ్జు కూడా ఉడికిపోయింది, వేడివేడిగా ఉందండి గుజ్జు అయితే. ముందైతే అన్నం ఉడకగానే ముందు చల్లారి పెట్టేసుకున్నాను. సో తాలింపు కూడా ఈ లోపు రెడీ అయిపోయిందనమాట. ఇంకా చింతపండు గుజ్జు ఉడకగానే ఇంకా కలిపేసుకుంటూ ఉన్నానమాట. సో ఫైనల్గా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. రెండు కూడా చక్కగా కుదిరాయండి.
మా అత్తయ్య గారు బొట్టు చెప్పేసి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇంకా పూలు అయితే తెంపుతూ ఉన్నారు. భోగి పళ్ళు పోయడానికి అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారండి. చామంతి పూలు, బంతి పూలు, కనకాంబరాలు, మందార పూలు అన్నీ కూడా తెంపుతూ ఉన్నారనమాట. అరుణ్ కూడా నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి వాళ్ళ నాన్నమ్మ దగ్గర కూర్చొని పూలన్నీ తెంపుతూ ఉన్నాడనమాట. సో ఇంకా అన్నీ కూడా అక్కడ రెడీగా పెట్టుకున్నారండి. తాంబూలం వేయడానికి అరటికాయలు అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నారు. పూలన్నీ తెంపిన తర్వాత ఇదిగోండి రేగిపళ్ళు, చిల్లర పైసలు, అలాగే చాక్లెట్లు కూడా పిల్లల పండుగ అని చెప్పేసి కొన్ని చాక్లెట్లు అయితే ఇంట్లో ఉన్నాయిలేండి, అవి కూడా అత్తయ్య చేత పంపించేశాను. కొంత సైడ్ అయితే చెరుకు గళ్ళు కూడా వేస్తారంట. చెరుకుని చిన్నగా కట్ చేసి అవి కూడా ఈ భోగి పళ్ళల్లో పోసేటప్పుడు కలిపేసి పోస్తారంట. మా సైడ్ అయితే ఇలా చేసామండి. మీ వైపు పద్ధతులు ఎలా ఉంటాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అలాగా భోగి పళ్ళు రెడీ అయిపోయాయి, పక్కన పెట్టేసింది పూలన్నీ కలిపేసి ఇంకా అక్షంతలు కూడా రెడీ చేసిందండి. సో భోగి పళ్ళు ఏ టైంలో పోసుకోవాలి అంటే 10 గంటల లోపు అయితే పోసుకుంటారంట ఉదయం అయితే. సాయంత్రం వచ్చేసి 4 గంటల నుంచి 7 గంటల వరకు అయితే పోసుకుంటారంట. అంటే 7 గంటల లోపు పోసేయాలంట. మేమైతే 6 గంటలకి స్టార్ట్ చేసామండి. పిలిచిన వాళ్ళందరూ వచ్చారండి. పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో వాళ్ళ ఆనందానికి అవధులు లేవన్నమాట. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా నవ్వుతూనే ఉన్నారు. వాళ్ళకి ఏదో కొంచెం కొత్తగా అనిపిస్తూ ఉందన్నమాట. అంటే లాస్ట్ ఇయర్ పోయలేదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే భోగిపళ్ళు అయితే పోసాము. సో అప్పుడు ఇంతమందిని అయితే పిలవలేదు, కానీ ఇంటి ముందు ఆంటీని ఒక ఇద్దరిని పిలిచాము అంతే. కానీ ఈ సంవత్సరం అయితే ఒక 10 మంది దాకా పిలిచాము. అనుకోకుండానే చేసాం కానీ బాగానే చేసామండి మాకున్నంతలో. నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా బాగా చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా తర్వాత ఒక్కొక్కరుగా వచ్చేసి బొట్టు పెట్టేసి భోగిపళ్ళు అయితే పోస్తూ ఉన్నాము. ఫస్ట్ మామయ్య గారు అత్తయ్య గారి కోసం చూసామండి. మామయ్య గారు గుడికి వెళ్ళారు, కొంచెం లేట్ అవుతుందని చెప్పేసి నేను మా వారు ఇద్దరం కలిసి పిల్లలిద్దరికీ బొట్టు పెట్టేసి భోగిపళ్ళు అయితే పోసాము. భోగి పండుగ అంటే ఏంటంటే భోగి పండుగ రోజున పిల్లల్ని రెడీ చేసి భోగి పళ్ళు పోస్తాం కదండి. సో దానివల్ల ఏంటంటే పిల్లలు ఆయుష్ పెరుగుతుందంట, చదువులు కూడా మంచిగా చదువుతారంట. సో దిష్టి కూడా ఏమన్నా ఉంటే పోతుందంట. సో అందువల్ల పిల్లల పండుగ అని చెప్తారు భోగి పండుగని. సో అది నాకు తెలిసిందైతే ఇదేనండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఒక్కొక్కరుగా వచ్చేసి మా పిల్లలకి భోగిపళ్ళు అయితే పోస్తారు. సో వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మా ఆంటీ వాళ్ళు మంచి మంచి జోక్స్ అయితే వేస్తారండి. తరువాత మా అత్తయ్య గారు మంగళహారతి పాట కూడా పాడుతుందండి. సో చక్కగా పాడిద్ది అనమాట మా అత్తయ్య గారు. సో వీడియో చూసేయండి ఫ్రెండ్స్.
మంగమ్మ గారు, లక్ష్మి గారు వెళ్ళండి.
రండి మళ్ళా.
వెళ్ళండి.
బొట్టు పెద్దదైతుంది.
అది సింధూర కుంకుమ చక్కగా ఒకేళ్ళు తీస్తే చక్క ఇద్దరు పెడుతున్నా. అక్కడ వచ్చేస్తాయి.
జారుకుంటా వచ్చి.
మంచి మంచి కుంకుమ, మహారాష్ట్ర కుంకుమ.
ఇటు చూడండి ఆంటీ.
ఇద్దరు ఆంటీలు చూడాలి.
అరుణ్ పైకి చూడమ్మా.
అక్షతలు వేసారా?
సిగ్గుపడతారా?
మా నీ ఈ ఆంటీ హైట్ కెమెరా కొద్ది పైకి తిప్పుకోవాలి.
అటు చూడండి, కెమెరాకి చూడండి. ఇటు అది అక్షతలు వేసేయండి.
అయిపోయిందా?
నువ్వు మీ అత్తయ్య
అక్క వాళ్ళు వేయండి మీరిద్దరు.
లేకండి.
వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారా?
వెనకాల నుంచోమంటున్నా పిల్లల్ని.
వాడు చాక్లెట్లు ఎప్పుడు దొరుకుతాయని చూస్తున్నాడు.
అంత పెద్దదైపోయింది.
కొంచెం నవ్వు మొహం పెట్టు.
రేవతి మరీ వెళ్ళిపోతుంది, సిగ్గేస్తుంది పిల్లకి. ఎంత లేదు రేవతి.
నేను మహి.
అమ్మగారు మాకు ఎప్పుడు ఏమండి అమ్మగారు?
ఏంటమ్మా ఇది పిల్లల ఆట. పిల్లలు
వదిలే.
ఏం చేశారు? ఏం చేశారండి? వచ్చారు.
మామయ్య ఇచ్చినాడు.
అరుణ్ నవ్వమ్మా, కొంచెం కెమెరా వైపు చూడమ్మా అరుణ్.
అరుణ్ సిగ్గేస్తుంది.
అనుష నేను అందుకొట్టలేమ్మా నన్ను వెళ్ళింది.
తీసుకు అక్షతలు తీసుకో అమ్మాయి. అమ్మాయి ఇదా?
ఉంది అంతసేపు. అంతసేపు ఉంది అనుష.
ఉందా అంటే అనుష? అనుష కొద్దిగా రమ్మనొచ్చుగా చక్కగా.
ఉంది అంతసేపు. మళ్ళీ పొద్దుపోతుందిగా, అందుకొట్టలేమ్మా.
మీరు కూడా కొద్ది రండి అమ్మా. మీ ఫ్రెండ్స్ మీరు పోయిరా?
ఏమండి రేవతి కూర్చోలేకపోతుంది. మెతక మడిసి.
రండి, రండి.
నువ్వు లాస్ట్ రా. లాస్ట్.
ఇదిగో అమ్మా.
నీ జాగ్రత్త అంటే అప్పుడే రెడీ అయ్యారా?
రండి, రండి. లేదు, ఇప్పుడే మొదలు పెడతాం.
ఇప్పుడే
ఇగో వచ్చారు మన
అందరం వచ్చినాం. వదిన.
నిన్ను చూసే నేను మెరిసిన.
సూపర్.
కాదు, నిన్ను చూసే నేను మెరిసిన. నువ్వు పట్టు చీర కట్టినవు అని.
ఏముంది? పాత చీర, నువ్వు పట్టు చీర కట్టుకొని వచ్చింది.
ఇది ఏంది? 20 ఏళ్ళ నాటి చీర. 20 ఏంటి?
అదే అదే పట్టు చీర.
20 ఏళ్ళైనా 30 ఏళ్ళైనా దాన్ని.
కాదండి, ఎప్పుడు కట్టాలి?
మా పెద్ద పిల్ల పెద్ద మనిషి అయినప్పుడు తీసేరా మా అన్నయ్య వాళ్ళు తెచ్చారు.
మరి కట్టకుండా ఆడ పెట్టి ఉంచారు.
ఆంటీ వేయండి ఆంటీ.
కొత్త కొత్త అనిపిస్తుంది మరి.
అయితే నా ఫేవరెట్. ఏంటది?
ఫ్రెండ్స్ ఇటు చూడండి, అటే చూస్తారా?
ఇటు చూడమ్మా, మరి నువ్వు పైకి చూడు కొంచెం.
అమ్మమ్మకి చూడండి రా, అమ్మమ్మ కాదు కెమెరాకి చూడండి రా.
ఏమండి మరిద్దరు వెళ్తారండి.
అమ్మా నాన్న పోసారా? అమ్మ నాన్న రా, నాన్న రావాలి.
మమ్మీ
మమ్మీ తాను కాలేదా?
అయిపోయింది.
ఆహా, నాన్న గుళ్ళో ఉన్నారుగా.
అమ్మలే.
మేమిద్దరమా? మావిడేనా ఫస్ట్? మేము మావిడే రన్ అవుతూనే ఉంది కదా.
ఏయ్. ఒకటమ్మా నీకు.
నేనే పిచ్చి పిచ్చిగా ఉన్నా.
అసలు మూలుగుతున్నాయి. ఇంకా చాలా చీరలు వాళ్ళకి ఇచ్చినాం.
మెరుగుతుంది చీర బాగా ఉంటుంది.
అరుణ్ బాబు.
ఎప్పుడు
ఈసారి శివరాత్రి గారు చెప్తారు పీటర్ మించను.
ఎవరు?
అవును, లావణ్యకు కూడా చెప్పింది అమ్మ, రాలేదేంటి లావణ్య?
వాళ్ళ మామ
ఆ ఊరు నుంచి వచ్చేటప్పుడు
వాళ్ళ అమ్మాయి కూర్చుందంటే మీ వాళ్ళ మామ.
అది రేపు 10ంటికి అయితే వాళ్ళు ఇప్పుడు తయారైతే రేపు 10ంటికి వస్తారు.
ఏం చేస్తున్నారు? చాక్లెట్లు తింటారా? మీకు ఇదే దొరికింది సంది.
ఏంటి తాతయ్య మేకప్ వేసుకుంటుండా?
కాదు.
అది.
అయ్యో అస్సలు అన్నం అస్సలు తినండి. రోజు తెచ్చి ఇప్పుడు కొట్టి పెడుతుంది అల్లమ్మ పెట్టానని అసలు.
బాగా.
అన్నవాను బూస్ట్ ఐదు పావు లీటర్ పాలు ముందు చూపియాల, అంతవరకు తాగాలని, అప్పుడు అన్నం తింటారు.
అస్సలు
బుద్ధి అదే.
అది లేదు.
మా బుద్ధి అదే, ముందు ఈ పాలు తాగితే తింటే అన్నమే తింటాడు అది.
ఆ?
బాగా తినట్లేదేంటి?
తింటుంది పిల్ల.
ఏమో లేదు, గ్యాస్ పావు అయిందట.
కూర్చో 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 తర్వాత.
అయ్యేంటి టీయా?
కాదమ్మా, మీకోసం స్వీట్ హాట్ రెండు చేసా.
సేమియా పాయసం.
సేమియా పాయసం చేసా ఆంటీ. చల్లగా కడుపు నిండా తిని పోవాలి.
ఇవన్నీ అనుకోవాలి, అట్లా ఉట్టిగా పోల్చి పాస్తున్నారు అనుకున్నా.
లేత నాడబిడ్డ మేకప్ వేసుకునేది.
ఇందాక నుంచి ఆంటీ ఉట్టిగా ఉట్టిగా
అందుకే నేను మేకప్ వేసుకొని వచ్చింది కానీ మేకప్ వేసుకుంటుంది.
అన్నీ వేసుకోవచ్చు, అది గమగమ వస్తుంది వాసన.
ఇంకోండి ఆంటీ.
బాయ్ కూర్చో, ఇటు కూర్చో.
మా ఆడబిడ్డ వీడియోలో బాగా పడాలి ముందంటే.
అలా పెట్టు, కింద పెట్టు, కింద పెట్టది.
దానికోసం
ఇది కాదు, ఏం కాదు. కూర్చో కూర్చో, గట్టిగా పట్టుకో.
ఎక్కడికెక్కడ పోతాయి.
దామాయ.
మామహి టెడ్డి బేర్ కొనుక్కుంది ఎట్లా అని 200 కట్టుకొని వచ్చింది
నువ్వు తీస్తున్నావమ్మా?
అయిద్దాము
కొట్లో.
మీ పిల్ల పారిపోయిందట సిగ్గు, పిల్ల పిల్ల పారిపోయింది సిగ్గు.
తిను, అది వదలండి.
అంత సిగ్గేది ఎట్లా మా ఇంటికాడ కూడా పుట్టిన కాడ నుంచి మా దగ్గర నుంచి.
ఏంది మాయా?
మయ్యకి సిగ్గే పెట్ట చాలా సిగ్గు.
సామ్రాజ్యం.
గంగాళం మావని.
అయిపోయిందా?
తిని తిని తిని
ఇగో ఆంటీ.
ఈ అడుగు ఏట దేవుకోవాలి పిల్లగా, అడుగు ఏట దేవుకోవాలి, నోట పోసుకోట.
ఆ మొత్తం పోసుకోవడమే. కాదు, మన నాని ఉన్నాడు కదా, నాని దగ్గరికి వెళ్తే మంచి గ్లాసు గట్టిగుంటే అనుకున్నా.
అట్ట కాదు, ప్లాస్టిక్ స్పూన్లు పడేసినట్టయితే.
నా దగ్గర ఉన్నాయి.
ఎవరు అమ్మ? ఏమే నా జుట్టు పట్టవేదా?
రాండి.
పెళ్లి కూతురు లెక్కే తయారైంది.
పెళ్లి చేస్తున్నాం ఇప్పుడు పిల్లకేమో పిల్లగాడికో పిల్ల ఎవరిది?
చిన్న రేవతి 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 అచ్చం నానే.
ఎవరైనా నవ్వు పడుతున్నా.
నానా నేను లక్ష్యం అనుకుంటుంది.
ఎక్కడ పెట్టండి ఆంటీ? నా చేయగడుకుంటారా?
నీరు వస్తుంది.
అంటే 3 సార్లు ఒకసారి.
ఒకసారి అర్జుడు కెమెరా చూడు.
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా.
ఫోటో దిగా.
కెమెరా వస్తుంది. ఇటు కూడా తీస్తే, ఇటు కూడా లైట్ వేస్తే ఇంకా బ్రైట్.
అదిగో తాతయ్య గారు వచ్చారు, మేకప్ వేసుకుని.
రెడీ. మా తాతయ్య మేకప్.
మా తాతయ్య గారు అంటే మేకప్ వేస్తున్నాడు.
అమ్మ నువ్వు ఇటు రామా.
పోయి.
తీసుకొస్తాను.
ఏమన్నాడు నీకు?
అంటే ఆంటీకి ఇట్లా ఇవ్వు. ఈ సుమత ఆంటీకి ఇస్తుంది కదా లక్ష్మి ఆంటీ.
అట్లా పోయకూడదు, ఇట్లా పోయాలి. చూసి కూడా పోయాలి. అట్లా పోతే మంచిగా కనబడతావు. అచ్చింతలు.
అంగో అట్ట పోతుంటే పిల్లగాడు ఉండి ఏరుకుంటాడు.
అయ్యగారికి తెల్లగా చెప్తున్నా.
చిన్నపిల్లలు ఉంటే ఏరుకుంటా ఉంటారు.
చిన్నపిల్ల ఎట్టంటే శాము పిల్లకు పోతుంటే ఒక పక్క ఏరుకుంటే పని మా బుడ్డి చిన్నది, లోహిత్ చిన్నోడు.
ఇంకా
అప్పుడు నాడున్నాడుగా బసాయి బాబాయ్ మనోడు చిన్నోడు. చిల్లర పైసలు కూడా వేయాలి. చిల్లర పైసలు వేసారా?
చిల్లర పైసలు
ఒక రూపాయి గిల్లు మనలే తెద్దాం.
ఉన్నాయండి, అడుగు.
అందులో ఉన్నాయి, కుర్చీలో పడ్డాయి అన్ని.
అందులో కూడా ఉన్నాయి, బేషన్లు ఉన్నాయి ఆడున్నా.
బొడ్డమ్మ రేపు పెళ్ళి పోతే ఎత్తవా నీ గొలుసు?
వీడియో పోతుంది అనమాట.
అమ్మమ్మ తాతయ్య దండం పెట్టండి.
నీ గొలుసు ఎత్తవా నాకు?
రేవతి దండం పెట్టండి.
ఏయ్ చిన్నపిల్లగాడిని ఏమంటావు?
లేవు లేవమ్మా.
చాలు చాలు చాలు.
అది
వాడు డబ్బులు లెక్క పెట్టుకుంటాడు. సేమ తీసుకున్నారా?
కాదు, వాళ్ళు ఎరుకోవచ్చు, పిల్లలు ఉన్నారుగా.
ఏరుకుంటుంది కానీ కృష్ణ, నువ్వు మంచిగా కూర్చోవు. ఏం పైకి కూర్చోవు, కింద చూస్తున్నావు ఏంటి?
ఎంత అయింది అలాగా జాకెట్ నిన్న తెచ్చి?
1400 ఆంటీ.
బాగుంది.
కుట్టి తెచ్చినా?
రెడీమేడ్, టైం లేదుగా, రెడీమేడ్ తెచ్చా.
మంగళారతి నేను పట్టానా? చేతులలో ఇద్దరు చేతుల్లో డబ్బులు వద్దు.
లెక్క మనమే ఇయ్యాలి.
ఆ? ఆర్త పళ్ళ వాళ్ళు పెడతారు పాట పాడితే.
చందు రావాలండి.
ఆంటీ పాడతారా ఆంటీ పాట?
బాగా మా పిల్ల ఏం చేస్తే గులాబ్ పువ్వు తెద్దాన్ని ఏం చేస్తారు మరి? పిల్లకి లేదుగా, చెవులో పెడతారు.
బాగానే ఉందండి జాగ్రత్త.
పాడండి లేచి. పాడండి మరి.
ఏంటది?
పాడండి.
నేను పాడతలే, పాడానా?
పాడదు అన్నం పాటలు.
నువ్వు సాంగ్ అందుకుంటావా? నేను పాడతా.
ఏమండి మీ వారు?
నాకు అసలు గొంతే పోయింది.
ఎంతసేపు కూర్చుంటారు?
ఏం పాడాను?
పాడుతుంటే పాట.
ఆ పిల్ల అంత ముద్దుగా
పెడతా, ఇస్తున్నావుగా.
ఏంటి వీడియో వస్తుంది? ఏది మీ అత్త ఏది?
వెళ్ళిపోయింది.
ఓ.
ఇచ్చిరమ్మా వాళ్ళు.
పుచ్చుకుంటున్నాము వాళ్ళు డబ్బుల్లో ఉట్టి వాకు మాకు.
ఇగో మా అమ్మాయికి ఇవ్వండి.
నువ్వు నేను పట్టుకుంటా. ఇటల్ ఇటల్ నా పడేసావు.
చేయకడుకోపో.
చందు కొంచెం పెట్టుకున్నాను.
చేయగలుగుకుంటావా? దా, చేయగలుగుకుంటా.
దారి ఈడుతున్నావు. చెప్పట్టుకున్నావు చిన్న చిన్న.
చిన్నమ్మ, ఇదిగో.
మనం కాదు.
చాక్లెట్ ఇచ్చారా?
ఏమండి ఒక ప్యాక్, చిన్న ప్యాక్.
కొద్దిగా
బుడ్డి ఇప్పుడు సానాన్ని అంటే ఇప్పుడు చెవు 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 పైకి అనుకో.
అటు నిలబడి చక్కగా.
రెండు చేతులు అటు పోయి.
ఆ.
దీనికి కూడా ఉంది రాదు.
ఇటే ఈ ఒక్క పిల్లంతా గజలు ఇద్దరు ఒకటి.
మళ్ళీ వాడి గురించి చూడట్లేదు.
మొన్న ముక్కులో ఆపరేషన్ అయినా కానీ.
ఏవే పైకనవే నిన్ను.
చాక్లెట్ నీకు ఇచ్చారమ్మా.
నాకు
మా పక్షి.
అత్తయ్య మా అమ్మ లేసింది పాడటానికి.
పట్టండి.
ఆర్తి పిల్లలు ఇవ్వకూడదు మనం ఇది జ్యోతి జ్యోతి
అదే
ఉంది ఉంది.
ఇవ్వండి.
పట్టుకోండి కుంకుమ. ఏం కాదులే.
ఏం పాట పాడాల్సిందే అది? నువ్వు పట్టుకోవాలి. కన్న తల్లి కనకదుర్గ కదలి రావమ్మా, నిన్ను బాసి నిమిషమైనా బ్రతుకలేమమ్మా. కన్న తల్లి కనకదుర్గ శాంభవి జగదాంబ శంకరి అంబికావతార గౌరి కంబు కందరి అంబుజాక్షి హిమగిరి పుత్రి కపాలమాలధరి కన్న తల్లి కనకదుర్గ కదలి రావమ్మా, నిన్ను బాసి నిమిషమైన బ్రతుకలేవమ్మా. వెన్న వంటిది నీదు మనసు, ఉన్న విధము మాకు తెలుసు. కన్న బిడ్డల కాచి బ్రోచే కల్పవృక్షముగా కామధేనుగా. కన్న తల్లి కనకదుర్గ కదలి రావమ్మా, నిన్ను బాసి నిమిషమైనా బ్రతుకలేమమ్మా. అయిపోయింది.
చలి.
నమస్కారం చేస్తుంది.
మీరెప్పుడు నేర్చుకుంటారు?
నాదేం లేదు, రేవతి మా అత్తయ్య తర్వాత రేవతి.
ఆ పాట కానీ మాట మొత్తం అమ్మగారే.
అమ్మగారి తర్వాత మీరని మేము అనుకుంటాం.
ఇంకొకటి పాడాలా?
ఏముంది, రెండు పాటలు.
ఆ పాట పాడండి.
మంచిగా రావద్దు వాయిస్.
బాగుంది.
రెండు పాడాలి.
రెండు.
అసలు ఏమండి, లెక్కగా మూడు పాడాలి. ఒకదానికే అమ్మగారు కూతురు అంటే మూడే పాడతారు.
చిన్నారి.
భారత భారత బా ఫ్రంట్ పెట్టు, ఫ్రంట్ పెట్టు, ఫ్రంట్ పెట్టు.
అరుణ. 20 రూపాయలు ఉన్నాయి, 12 20 రూపాయలు.
5 5 పల్లె లేదు ఆ పాట పాడేందుకు.
ఓ డబ్బులు ఇలే నిజంగా. ఓ డబ్బులు ఇలే. నీ అత్త ఇస్తుందా మరి?
20.
అంత పాడారు. ఫోన్ ఆ ఫోన్ పెట్టింది తీసుకొని పోతా.
మాట్లాడుతుందిరా ఫోన్లో.
అది ఎన్నన్నా నా మనవడు.
డబ్బులే అమ్మా, ఇక్కడ డబ్బులు ఉన్నాయి, నీ జేబులో?
ఏయ్, ఉట్టిదే.
లేదు.
అది అమ్మ దాచిపెట్టింది.
20 రూపాయలు కాదు.
మాట్లాడమ్మా.
అవి చిల్లర పైసలు కాదుగా.
చెల్లి.
కాగితం కాగితం అయ్యి.
అయ్యో, తీసుకుంటా.
50 రూపాయలు తెప్పించింది నాకు పాప.
100 కాగితం పడేరా.
100 కాదు కాగితం కాదు, 20 కాగితం కాదు, 20 కాగితం.
వాళ్ళ నాయనమ్మే తీసుకుంటది.
అల్లు పక్కా పక్కనే పడొచ్చింది. ఆ 100 రూపాయలు కదా నాకు ఇచ్చారు.
అంతే.
అది
మీరు
ఎవరు మీ అన్నయ్య వేసిందిగా, నువ్వు ఆడపిల్లగా నువ్వు తీసుకో అంతే.
వాళ్ళ అమ్మకి ఇచ్చేసిందండి.
బాలాశంకర్లు.
చూశారు కదండి, మా ఇంట్లో బోగి పండుగ అయితే ఇలా జరిగింది. మరి మీ ఇంట్లో చిన్నపిల్లలు కనుక ఉంటే భోగి పళ్ళు ఎలా పోసారు, పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసిన విధంగా అయితే ఇలా చేశానండి. తెలియనివి ఏమన్నా ఉంటే నాతో చెప్పారనుకోండి, నెక్స్ట్ టైం తెలుసుకొని చేస్తానన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. రేపటి సంక్రాంతి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే. ఓకేనా, బాయ్. ఓకేనా, బాయ్.